ప్రణీత్ గ్రూప్ వారి Ixora two two point five three and three point five B H K ultra luxurious apartments J N T U Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
సిద్దిపేట వక్ఫ్ బోర్డ్ యాక్ట్ మీద సవరణ బిల్లును ఏదైతే వచ్చిందో దాని మీద కొంతమంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న లీడర్స్ కానీ లేకుంటే ఆ కమ్ ఒక పర్టికులర్ కమ్యూనిటీ వాళ్ళు దీన్ని మన పర్సనల్ లైఫ్లో లేదా వక్ఫ్ బోర్డు దానిలో గవర్నమెంట్ ఇన్వా ఇంటర్ఫియర్ అవుతుందని మిస్ యూజ్ మిస్ప్రచారం చేస్తారు. దాన్ని జనరల్ పబ్లిక్ తర్వాత స్పెషల్గా మైనార్టీ అందరికీ ఈ యాక్ట్ వల్ల వాళ్ళకు ఈ లాభమే జరుగుతుంది కానీ నష్టం లేదు. ఈ యాక్ట్ను వక్ఫ్ బోర్డును ముందు పెట్టుకొని కొంతమంది పెద్ద లీడర్ అయితే ఏదైతే ఆ ప్రాపర్టీస్ మిస్యూజ్ చేసి లేకుంటే జనరల్ పబ్లిక్ ఏదైతే వాళ్ళకు ఈ సెక్షన్ ఫార్టీ కింద ఏ భూమి అంటే ఆ భూమి వక్ఫ్ బోర్డు అని డిక్లేర్ చేసుకోవడము, దాంతో డిస్ప్యూట్ చేయడము, దాని తర్వాత ఈ దాన్ని మళ్ళా కాంప్రమైజులు చేసుకోవడము, డిస్ప్యూట్ చేయడం అవన్నీ ఆపుతూ ఫైనల్గా ఈ యాక్ట్తోని వక్ఫ్ బోర్డు ఉన్న ప్రాపర్టీస్కు ఇన్కమ్ పెంచి ఆ ఇన్కమ్తోని ప్రతి మైనార్టీ మన సిటిజన్స్ వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచనీకే యాక్ట్ చేసి దాన్ని యాక్ట్ను మంచి గవర్న్ చేసి మంచి ఆఫీసర్స్ను స్ట్రిక్ట్ ఆఫీసర్స్ పెట్టి వక్ఫ్ బోర్డు మేనేజ్మెంట్ మంచిగా చేయాలనేది మెయిన్ ఉద్దేశం. అది యాక్ట్తో వచ్చేది మూడే. ఒకటి జనరల్ పబ్లిక్ను వేరే వాళ్ళను హరాస్ చేయకుండా, తర్వాత ఈ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ ఆస్తి కూడా ఎవరు తీసుకోరు, ఆ మైనార్టీస్ కొరకే ఆ బెనిఫిట్స్ అన్నీ పెంచి ఇన్కమ్ పెంచుకొని వాళ్ళకు ఆ ప్రాపర్టీ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచాలి. అందులో ఎడ్యుకేషను, హెల్త్, తర్వాత వాళ్ళకి హౌసింగ్ ప్రొవైడ్ చేయాలనేది మెయిన్ ఉద్దేశం. ఆ ఆ విధంగా ఈ యాక్ట్ వల్ల ఎవరికి నష్టం లేదు, మైనార్టీలకు లాభం ఉంటుందని అందరికి తెలియాలనేది దీని మెయిన్ ఉద్దేశం. దాన్ని మీరు I request all the media people also should give in press and electronic media clarification about this act.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.